ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారి అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద టీడీపీ నాయకులు నిరసనకు దిగారు. పెదవేగి మండలం కొండలరావుపాలెంలో నివాసముంటున్న అబ్బయ్య చౌదరి ఇంటిని టీడీపీ శ్రేణులు చుట్టుముట్టాయి. నిన్న ప్రెస్ మీట్ లో చింతమనేని ప్రభాకర్ పై అబ్బయ్య విమర్శలు చేసిన నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై చింతమనేని అనుచరులు నిరసనకు దిగారు. దీంతో భారీగా పోలీసు బలగాలు మోహరించాయి.
ఇంట్లో లోపలే ఉన్నారు కదా, ఒక్కడు బయటకు వచ్చారా? నేను పని చేయించుకోతా, ఆడెవడికి తోటలే వాళ్ళకి. నా తోట
ముందు వాళ్ళు క్లియర్ చేయకుండా ఏం నిలమండం ఏంటి?
నా తోటలోకి వెళ్ళొద్దని మీరు ఎలా చెప్తారు? నా తోటలో పని ఆపమని చెప్పే రైట్ లేదు ఎవరికి కూడా. చూడండి, మీకు చూపిస్తారండి.
మాట్లాడొస్తాను.
నా తోటలోకి నేను వెళ్ళొద్దు ఏంటి సార్? వస్తే నా తోటలోకి వచ్చేస్తారండి.
మాట్లాడమా, ఆగమన్నాను కదా సార్ నేను.
ఎవరో ఇందాక మాట్లాడలేదంటే మీరు ఎవరో, నువ్వు నా తోటలోకి నన్ను వెళ్ళొద్దండి, మీరెవరు?
ఆగండి, మీరు అరవకండి, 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 మీరు అరవకండి, ఆగండి.
రైట్, ఈ ఉద్రిక్తతకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మురళి అందిస్తారు. మురళి,
శ్రీ దెందులూరు నియోజకవర్గం రాజకీయంగాను పూర్తి స్థాయిలో విభేదాలతోటి మొత్తం తెలుగుదేశం వైసీపీ ఈ శ్రేణులు పూర్తి స్థాయిలో విభేదాలతోటి చాలా ఉద్రిక్త వాతావరణం కలిగిస్తున్నారు. దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే గతంలో పనిచేసిన ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి మీద దెందులూరు ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న చింతమనేని ప్రభాకర్ వర్గానికి మధ్య తీవ్రస్థాయి విభేదాలు నెలకొంటున్నాయి. అయితే నిన్న జరిగిన సంఘటన ప్రెస్ మీట్ లోను దెందులూరు ఎమ్మెల్యేపై చింతమనేని ప్రభాకర్ పై ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేగా ఉన్న అబ్బయ్య చౌదరి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. వికలాంగుల పెన్షన్ దెందులూరు నియోజకవర్గంలో సుమారు 846 వికలాంగుల సంబంధించిన పెన్షన్లు తీసేశారు. మరి ఇదేం మంచి ప్రభుత్వం? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? అతను దాని గురించి పట్టించుకుంటున్నారా లేదా? దీని మీద సరైన స్పందన లేదు, ఇప్పుడు మౌనంగా ఉన్నారు, ఇది మంచి ప్రభుత్వం అంటూ ఆయన మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దానితో పాటు గత 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో పనిచేసిన అభివృద్ధి పనులను అతను చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో పనులు చేసిన చోట ప్రతి చోట గత ప్రభుత్వానికి సంబంధించిన శిలాఫలకాలు, నా ఫోటోలు కానీ నా పేర్లు కానీ ఉంటే వాటిని తొలగించే పని చేపట్టారు. గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేశారు, కానీ ఇంత దారుణంగా ఇంత నీచ సంస్కృతి ఎవరూ చేయలేదని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో కనీసం నిన్న ప్రెస్ మీట్ లో కనీసం ఒక గంట సేపు చింతమనేని ప్రభాకర్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అది విమర్శలు చేసిన సమయంలోనే పోలీసులు ఇది ఏదైనా జరుగుతుందని చెప్పేసి ముందస్తుగానే ఆలోచన పడ్డారు. అయితే ఈ రోజు ఉదయమే మొత్తం తెలుగుదేశం పార్టీ సంబంధించిన సానుభూతి పరులు, అదేవిధంగా చింతమనేని ప్రభాకర్ సంబంధించిన అభిమానులు అందరూ దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం కొండలరావు పాలెం అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే నివాసం ఉండే ప్రాంతానికి మొత్తం జనాలు చాలా మంది భారీ స్థాయిలో తరలి వెళ్ళారు. తరలి వెళ్తే అక్కడ మొత్తం పోలీసులు బందోబస్తు ఉండడం వల్ల వాళ్ళ మీద అటాక్ చేస్తానికి మాకు జరగలేదు, కానీ మొత్తం అక్కడ తీవ్ర స్థాయిలో ఉద్రిక్తత ఏర్పడింది. ఇరు వర్గాలకి మధ్య జరుగుతున్న విభేదాల వల్ల ఒకరిపై ఒకరు తోపులాటలు కూడా జరిగే పరిస్థితి ఏర్పడింది. కాకపోతే ఇందులో ముఖ్యంగా పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో సంయమనంగా వ్యవహరించడం వల్ల ఎటువంటి ఇబ్బంది జరగలేదు. కాకపోతే అయితే మాత్రం కొండలరావు పాలెంలో 144 సెక్షన్ విధించారు. ఇటువైపు ఎవరు వస్తానికి లేదని చెప్పేసి పూర్తి స్థాయిలో అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసు బలగాలు మొత్తం డిఎస్పీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు పర్యవేక్షిస్తున్నాయి. అయితే ఏ క్షణంలో ఏ రంగం జరుగుతుందో మాత్రం చెప్పని పరిస్థితి అయితే అక్కడ ఉంది ప్రస్తుతం. శ్రీ.
Right, thank you Murali.
మీరు ఎలా చెప్తారు? నా తోటలో పని ఆపమని చెప్పే రైట్ లేదు ఎవరికి.